భారతదేశము క్రీస్తు సంగమా, భువిని సంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా. భారతదేశము క్రీస్తు సంగమా, భువిని సంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా. ఎవరి పంపుదురు నా తరపున, ఎవరి పోగుదురు నాకై, ఎవరి పంపుదురు నా తరపున, ఎవరి పోగుదురు నాకై, నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంగమా, నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంగమా. భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా. అడవి ప్రాంతముల ఎడారి భూముల ద్వీపవాసులను కనుమా. అడవి ప్రాంతముల ఎడారి భూముల ద్వీపవాసులను కనుమా. అంధకార ప్రాంతముల ప్రభుని జ్యోతిని వెలిగింపజనుమా. అంధకార ప్రాంతముల ప్రభుని జ్యోతిని వెలిగింపజనుమా. భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా. భారతదేశము క్రీస్తు సంగమా, భువిని సంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా, దరసాతానుని రాజ్యము గూర్చి యుద్ధారంగమా. బ్రతుకులోన ప్రభు శాంతి లేని క్రైస్తవ జనాంగమును కనుమా. బ్రతుకులోన ప్రభు శాంతి లేని క్రైస్తవ జనాంగమును కనుమా. కులపు దివ్యలను సరిచేయగ బుద్ధి వద్వాలకుని చనుమా. కులపు దివ్యలను సరిచేయగ బుద్ధి వద్వాలకుని చనుమా. భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశములో వెలిగే క్రీస్తు సంగమా, భారతదేశపు క్రీస్తు సంగమా, గురిగిరి సంగమా, ధర సాతానని రాజ్యము గూర్చి యుద్ధరంగమా, ధర సాతానని రాజ్యము గూర్చి యుద్ధరంగమా.
ప్రియమైనటువంటి Pranalika tv శ్రోతలందరికీ మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునామ వందనాలు తెలియజేస్తున్నాను. బ్రదర్ నతాన్ గారిని నేను రాయవరం నుంచి మాట్లాడుతున్నాను. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగనే Pranalika tv ప్రేక్షకులందరికీ దేవుని ఆశీర్వాదాలు, ఆ టీం వారికి కూడా నా ప్రత్యేక వందనాలు ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యం నుండి వినుట అనేటువంటి ఒక అంశాన్ని మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ప్రతి విషయంలో వినటానికి మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ విన్నవారు ఎంత దీవించబడ్డారో, ఎవరి మాట వినాలో అనేటువంటి దైవగ్రంథం చెప్తుందో మీకు సంగతులు మీకు విధానాన్ని మీకు బోధించబోతున్నాను. కనుక ప్రభు యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన యోహాను సువార్తలో 6వ అధ్యాయం 45వ వచనంలో, యోహాను సువార్త 6వ అధ్యాయము 45వ వచనంలో ఈ మాట రాయబడింది. వారందరూ దేవుని చేత బోధింపబడుదురని ప్రవక్త లేఖనాల్లో రాయబడినది కనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతి వాడును నా యొద్దకు వచ్చును అని వ్రాయబడింది. అంటే తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతి వాడు దేవుని యొద్దకు వస్తారన్న సంగతిని యేసు ప్రభు వారు బోధించారు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క మాట వినటానికి వాళ్ళు ఎలా ఉన్నారో ఆ దినాల్లో యేసు ప్రభు వారి సంగతి చెప్తూ ఉన్నారు. తండ్రి వల్ల విని నేర్చుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. కానీ వినుట చాలా ప్రాముఖ్యం. హీరింగ్ అనేటువంటి అంశాన్ని ఆలోచన చేస్తే చాలా ప్రాముఖ్యమైన సంగతులు వినటం గురించి మనము లోకంలో కొన్ని సంగతులు చూస్తూ ఉంటాం. కనుక మనం వినటానికి ఉదయం లేచి మనం సాయంత్రం ఎన్నో సంగతులు వింటూ ఉంటాం. కానీ ఆత్మ సంబంధమైన సంగతులు కూడా వినాలనే సంగతిని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. కారణం ఏంటంటే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగునని అపోస్తలుడైన పౌలు రోమీయుల పత్రిక 10:17 చాలా అద్భుతమైన సంగతి చెప్తుంది. అనగా ఈ మస్ట్ అండ్ should అంటే వినటం చాలా ప్రాముఖ్యమైనది అన్న సంగతిని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. వినటం వల్ల వచ్చే లాభం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి గురించి విన్నటువంటి నీవు నీ జీవితంలో విశ్వాసం ప్రారంభమవుతుంది. అందుచేత వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగునని లేక దేవుని వాక్యంలో తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి తండ్రి వలన విన్న సంగతులు అనగా తండ్రి దేవుడు ఈ లోకంలోనికి తన ప్రియకుమారుని పంపించి ఆయన ద్వారా మనకు దేవుని వాక్యం బోధించబడ్డాయి, దేవుని మాటలు తండ్రి మాటలు తెలియచేయబడ్డాయి. అందుచేత యేసు ప్రభువారు తండ్రి మాటలు, యేసు ప్రభువారు తండ్రి దేవుని యొక్క మాటలు ఆయన బోధించారు కనుక ఆ మాటలు వినాలని మీ ప్రేమతో తెలియజేస్తూ ఉన్నారు. కనుక వినుట వలన ఎంత విశ్వాసం వస్తుందో దేవుని వాక్యం చెబుతూ ఉంది. కనుక ప్రకటన గ్రంథంలో కూడా మొదటి అధ్యాయం చదివితే ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయము 22వ వచనంలో అనగా క్రొత్త నిబంధనకు చివరి గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఏం రాశాడంటే 22వ వచనంలో చెప్తున్నాడు, కనుక చెవి గలవాడు వినుడు గాక అని చెప్పి రాయబడింది. కానీ విన్నవాడు దీవించబడుతున్న సంగతిని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కానీ చెవి గలవాడు వినుడు గాక అంటే ఏ చెవి కలిగి ఉండాలి? దేవుని యొక్క వాక్యం విని చెవి కలిగి ఉండాలని చెప్పి పరిశుద్ధాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం చదువుతున్నప్పుడు అనగా వినుట వలన వినువాడు ధన్యుడు అనగా ఈ ప్రవచన వాక్యం చదువువాడును. యోహాను రాసిన ప్రకటనలో మొదటి అధ్యాయం 2వ వచనం 3వ వచనం చదివితే, సమయం సమీపించుతున్నది కనుక ఈ ప్రవచన వాక్యం చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొను వారు ధన్యులు అని చెప్పి రాయబడింది. అనగా దేవుని వాక్యం వారు ధన్యులు అని చెప్పి పరిశుద్ధాత్మ మనకు తెలియజేశాడు. ఆదిమ సంఘంలో ప్రకటనలో రాయబడింది. కాబట్టి ఎవరి మాట వినాలి అని ఇలా చాలా మందికి క్రైస్తవ జీవితంలో కన్ఫ్యూజ్, అనగా ఒక రకమైనటువంటి అనుమానం. అనగా మోషే మాట వినాలా, దావీదు మాట వినాలా, పాత నిబంధనలు చెప్పిన మాట వినాలా, క్రొత్త నిబంధనలు చెప్పిన మాట వినాలని చాలా మందికి అనుమానాలు, చాలా మందికి డౌట్లతో తమ విశ్వాసం కొనసాగుతున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ప్రభు యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చి ఆయన మాట విన్న వారి గురించి రాయబడింది. ఈ నా మాట విని వారి చొప్పున జీవించిన వారి గురించి మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో ప్రభు యేసు ప్రభు వారు ఈ సంగతులు బోధించారు. కనుక యేసు ప్రభు యొక్క మాట మనం ఈ రోజుల్లో అనగా కొత్త నిబంధన కాలంలో జీవించే మనం ఎవరి మాట వినాలంటే క్రీస్తు మాట వినాలని చెప్పి స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కనుక యేసు ప్రభు వారు జీవించిన కాలంలో ఆయన అన్నాడు, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 వచనం చదివితే, కాబట్టి ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు తన బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలిన చెప్పన్నాడు. అనగా యేసు ప్రభు ఏం చెప్పారంటే, యేసు ప్రభు యొక్క మాట వినవాడు ఎటువంటి వాడంటే బండ మీద ఇల్లు కట్టు బుద్ధిమంతుని పోలినట్లుగా ప్రభు యేసు ప్రభు వారు బోధించారు. కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయవాడు అని చెప్పి యేసు ప్రభు వారి యొక్క మాటల గురించి, ఆయన వాక్యం గురించి, ఆయన చెప్పి ఆయన బోధించిన బోధ గురించి చాలా స్పష్టంగా ప్రభు యేసు ప్రభు చెప్పారు. కనుక ఎవరి మాట వినాలని మనము మీకు ఒకవేళ మీకు సరిగా అర్థం కాకపోతే యేసు ప్రభు వారి మాట వినాలని ఆయనే స్వయంగా బోధించారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మోషే కంటే శ్రేష్ఠుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు, యోనా కంటే గొప్పవాడు, దేవదూతల కంటే గొప్పవాడు, ఏలియా కంటే గొప్పవాడు అన్న సంగతిని దేవుని లేఖనాలను తెలియజేస్తా ఉన్నాయి. అందుచేత క్రీస్తు మాట వినాలన్న సంగతిని ఈనాడు చాలా మందికి అర్థం కాక రకరకాల వాటిని వెంబడిస్తూ ఉంటారు. కానీ మత్తయి సువార్తలో ప్రభు యేసు ప్రభు వారు మత్తయి సువార్త 17 అధ్యాయంలో 17 అధ్యాయం చదివితే అక్కడ రూపాంతర పొందడం గురించి, మన రూపాంతరం మీద యేసు ప్రభు ఎలా రూపాంతరం పొందిన సంగతి మనము చూడగలుగుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు ఆయన ప్రియమైన శిష్యులైనటువంటి పేతురు, యోహాను, యాకోబును తీసుకుని ఆయన ఎత్తైన కొండ మీదకి వెళ్ళి యేసు ప్రభు వారు రూపాంతరం పొందారు. ఆ రూపాంతరం పొందినప్పుడు ఆయన ముఖం ఎంత ప్రకాశించిందో, ఆయన వస్త్రాలు ఎంత వెలుగుగా తెల్లగా అయ్యాయో అక్కడ కనబడుతూ ఉన్నాయి. కానీ మూడో వచనం చదివితే, ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండ్రి. ఎవరితో? యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. కనుక మోషే పాత నిబంధనకి గుర్తు, ఏలియా ప్రవచనాలకి ప్రవక్తల గుర్తుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇద్దరు మోషే ఏలియా కనబడినప్పుడు యేసు ప్రభు వారు రూపాంతరం పొందారు. రూపాంతరం పొందగానే ఈ మోషే ఏలియా వారికి పేతురు, యోహాను, యాకోబులు కనబడినప్పుడు వారు ఆశ్చర్యపోయారు. ప్రభువా, మనం ఎక్కడ ఉండడం మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకొకటియు, మోషేకొకటియు, ఏలియాకొకటియు 3 పర్ణశాల కట్టదునని యేసుతో పేతురు గారు మాట్లాడుతున్నారు. అతను ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఆయన అనగా యేసు ప్రభు గురించి తండ్రి దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తూ తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములో పుట్టింది. అనగా తండ్రి దేవుడు యేసు ప్రభు యొక్క మాట వినమని తండ్రి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. ఆయనే వారికి బోధించారు పేతురు, యోహాను, యాకోబులకి.
అందుచేత మరి ఇంకను పేతురు ఇంకను మాట్లాడుచుండగా ఆయన శబ్దం వచ్చింది, మేఘంలో నుండి ఒక శబ్దం పుట్టింది. శిష్యులు ఆ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారితో వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లేండి, భయపడకుడని చెప్పెను. వారి కనులెత్తి చూడగా యేసు తప్ప మరెవరు వారికి కనపడలేదు. అంటే మోషే, ఏలియాలు పాత నిబంధన గుర్తు, యేసు ప్రభువారేమో క్రొత్త నిబంధన సంఘానికి, క్రొత్త నిబంధనకి యేసు ప్రభు గుర్తు కనుక ఆయన మాట వినమని తండ్రి దేవుడే సాక్ష్యం చెప్పాడు. యేసు ప్రభు వారు బాప్తిసం పొందినప్పుడు కూడా మాట చెప్తాను. ఎందుకంటే యేసు ప్రభు వారి గురించి తండ్రి దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను, మీరు ఈయన మాట వినండి తన దేవుడే యేసు ప్రభు సాక్ష్యం చెప్పాడు. అందుచేత మనం యేసు ప్రభు యొక్క మాట వినాలన్న సంగతిని మీకు మరోసారి స్పష్టంగా తెలియజేస్తున్నాను. అందుచేత మోషే కంటే యేసు ప్రభు శ్రేష్ఠుడు, దావీదు కంటే శ్రేష్ఠుడు, యోనా కంటే శ్రేష్ఠుడు, దేవదూతల కంటే శ్రేష్ఠుడు సంగతిని మనకు దేవుని లేఖనాల్లో హెబ్రీ పత్రికలో హెబ్రీ గ్రంథంగా తెలియజేశారు. కాబట్టి యేసు ప్రభు రూపాంతరం పొందినప్పుడు పేతురు, యోహాను, యాకోబులు యేసు ప్రభు యొక్క మాట వినడానికి వాళ్ళు సంశయం చూపుతున్నప్పుడు తన దేవుడు వారికి చాలా సూటిగా యేసు ప్రభు వారి గురించి ఆయన గొప్ప సాక్ష్యం చెప్పాడు. కనుక మత్తయి సువార్త 3:17 కూడా యేసు ప్రభు వారు బాప్తిసం పొందినప్పుడు తన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి పరిశుద్ధాత్మ కూడా సాక్ష్యం చెప్పినారు. ఏం సాక్ష్యం చెప్పారంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు జీవించిన కాలంలో మనం చూడగలుగుతూ ఉంటాం. యోహాను సువార్తలో 5వ అధ్యాయంలో యేసు ప్రభు వారు బోధలో చూసినప్పుడు యోహాను సువార్త ఒకసారి మనం యోహాను సువార్తకి వెళ్దాం. యోహాను సువార్తలో 5వ అధ్యాయము 24 వచనం చదివితే 24 వచనంలో ప్రభు యేసు ప్రభు ఈ మాట చెప్తున్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటినాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే యేసు ప్రభు చెప్తున్నారు, నా మాట విని నన్ను పంపిన వారిని విశ్వాసం ఉంచారు. అంటే నన్ను పంపిన ఎవరు? తండ్రి దేవుడు యేసు ప్రభు వారు పంపించారు. అందుచేత నా మాట విని నన్ను పంపిన వారిని విశ్వాసం ఉంచు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మానవుల నుండి జీవంలో దాటిన సంగతి నిశ్చయముగా వారితో ప్రభు చెప్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరులారా, నా మాట విని చెప్పి యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క మాట తండ్రి దేవుని యొక్క మాట. కాబట్టి లోకంలో ఉన్నటువంటి ఈనాడు అనేక మంది యేసు ప్రభు యొక్క మాట వినకుండా ప్రవక్తల మాట అయితే రకరకాల రాజుల మాట విని నిత్య జీవానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభు యేసు ప్రభు చెప్పారు, నా మాట విని నన్ను పంపిన వారిని విశ్వాసం ఉంచండి అన్న సంగతిని ప్రభు యేసు ప్రభు వారు బోధించారు. కనుక మాట వినటం ఎంత గొప్పదో, బలులర్పించడం కంటే, యాగాలు చేయటం కంటే, యజ్ఞాలు చేయటం కంటే, లేదా రకరకాల కార్యక్రమం చేయటం కంటే దేవుని మాట వినటం శ్రేష్టమైన సంగతిని మన పాత నిబంధనలో సమూయేలు మొదటి గ్రంథం చూస్తున్నాం. 15 అధ్యాయంలో మొదటి సమూయేలు గ్రంథము 17 అధ్యాయం 2వ వచనంలో సౌలు గారి యొక్క జీవితం గురించి మనకు కనబడుతూ ఉంది. కాబట్టి దేవుని మాట వినటం శ్రేష్టమైన సంగతినే సమూయేలు మొదటి గ్రంథం చూసినప్పుడు ఒకడు బలు అర్పించడం కంటే, యజ్ఞయాగాలు చేయటం కంటే, రకరకాల కార్యక్రమం చేయటం కంటే దేవుని మాట వినటం శ్రేష్టమైన సంగతినే సమూయేలు మొదటి గ్రంథం 15 అధ్యాయంలో దేవుని వాక్యం మనకు సమూయేలు గారి ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఒకసారి మనం ఆ గ్రంథానికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథము 15 అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి మేము చదువుతున్నాం. ఇంకా అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులు అర్పించే వలన ఆయన సంతోషించినా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలుకు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అన్నాడు. సౌలు గురించి, సౌలు యొక్క ప్రవర్తన గురించి, దేవుని యొక్క మాట వినటువంటి స్థితిని బట్టి పరిశుద్ధాత్మ ద్వారా సమూయేలు ప్రవక్త సౌలు గారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట ఇలా చేస్తావు సౌలు? నువ్వు దేవుని మాట వినడం కంటే బలులర్పించడం గొప్పతనం కాదు. అందుచేత దేవుని మాట వినాలి, ఆలోచించి ఒకసారి అన్న సంగతిని మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కానీ అలాగనే దావీదు కీర్తనలో కూడా కీర్తనీయుడు మాట్లాడుతూ దావీదు మహారాజు 51వ కీర్తనలో 51వ కీర్తన 15వ వచనంలో కూడా దేవుని వాక్యం ఎలా వినాలో, దేవుని మాట ఎంత వింటే ఆశీర్వాదం ఉంటాయి అన్న సంగతిని కూడా దావీదు కీర్తనీయుడు మనకు దావీదు మహారాజు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనం దేవుని మాట వినటం ఎంత గొప్పదో, ఎంత ప్రాముఖ్యమైన విషయాలు దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అందుచేత కీర్తనీయుడు మాట్లాడుతూ 51 అధ్యాయము 16, 15 వచనాలు చదివితే దేవుని వాక్యం మాట చెప్తున్నాడు, నీవు బలిని కోరుకోలేదు, నువ్వేం కోరుకున్నావంటే అర్పణలు కానీ బలులు కోరుకోలేదు నాయన. నువ్వు దేవుని మాట వింటమే మానవునికి శ్రేష్టమైన సంగతి దేవుని వాక్యం చెబుతూ ఉంది. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలైన సంగతిని మనం అక్కడ చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి దేవుని మాట వినటం అనగా ప్రభు పాత నిబంధన కాలంలో ప్రవక్తల ద్వారా దేవుని వారితో మాట్లాడినప్పుడు వారు ఆ ప్రవక్తల మాట విన్నారు. క్రొత్త నిబంధన వచ్చేసరికి క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత క్రీస్తు ప్రభు ద్వారా తన దేవుడు తన పరలోక విషయాల్ని భూలోకంలో మానవులకు అర్థమయ్యే రీతిలో ప్రభు బోధించారు. అందుచేత నా మాట విని నన్ను పంపిన వారిని విశ్వాసం ఉంచండి అనే విషయాన్ని యోహాను రాసినటువంటి సువార్తలో 5వ అధ్యాయము 24 వచనం మనము చూసి ఉన్నాం. కాబట్టి యోహాను రాసినటువంటి సువార్త మనం వెళ్ళినట్లయితే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో కూడా ఇదే సంగతి యోహాను గారు తెలియజేస్తూ ఉన్నారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనం చదివితే ప్రభు యేసు ప్రభు చెప్తున్నారు, నన్ను నిరాకరించి. యోహాను సువార్త బైబిల్ వారు తెరిచి తప్పకుండా వాక్యాలు తప్పకుండా చూడవలసినటువంటి విషయాలు మీకు ప్రేమతో తెలియజేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ప్రభు యేసు ప్రభు మాట అంటే ఎంత గొప్పదో, ఎంత శ్రేష్టమని తెలియజేస్తూ ఉన్నారు. కానీ యోహాను సువార్త 12:48 వచనం చెప్తున్నారు, నన్ను నిరాకరించి నా మాటను అంగీకరింపని వానికి తీర్పు తీర్చుడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంచె దినమందు వానికి తీర్పు తీర్చునని ప్రభు యేసు ప్రభు వారు చెప్తున్నారు. అందుచేత యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నా సొంత నేనే మాట్లాడట్లేదు. కారణం ఏంటంటే అదే 49 వచనం చెప్తున్నాడు, ఎలయనగా నా అంతట నేనేమి మాట్లాడట్లేదు, నన్ను పంపిన తండ్రిని గురించిన సంగతులు ఆయన ఆజ్ఞాపించిన విషయాలే మాట్లాడానని ప్రభు యేసు ప్రభు యోహాను సువార్తలో 12వ అధ్యాయము 49వ వచనం 50 వచనాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, వినటం ఎంత ప్రాముఖ్యమైందో ఆ వినటం కూడా క్రీస్తుని గూర్చిన మాట వినాలి, క్రీస్తు ప్రభు చెప్పిన మాట వినాలని పరిశుద్ధాత్మ చాలా స్పష్టంగా కొత్త నిబంధనలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అనేక మంది వాక్యం వింటున్నారు, కానీ విన్నవారు ఎలా ఉన్నారంటే రాతి నేల పడిన వాళ్ళు అయిపోతున్నారు. కొంతమంది త్రోవ పక్కన పడిన విత్తనం వలె వాక్యం వింటున్నారు, కొంతమంది ఏమో మొండ్ల పొదలో పడిన విత్తనం వలె వాక్యం వింటున్నారు, కొంతమంది మంచి నేల పడిన విత్తనం వలె వాక్యం వింటున్నట్లుగా మనకు మార్కు సువార్తలో, అలాగే లూకా సువార్తలో, మత్తయి సువార్తలో ప్రభు యేసు ప్రభు చెప్పిన ఉపమానం ప్రభు చెప్పారు. కాబట్టి మనం ఎలా వినాలంటే మంచి నేల పడినటువంటి వాక్యం వినాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అందుచేత మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో 24 వచనంలో చివరిగా ఆయన చెప్పారంటే, ఈ నా మాటలు విని వాటి ప్రకారం జీవించిన వాడు బండ మీద తన ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. నువ్వు అలా బుద్ధిమంతునిగా పోలి ఉంటాను ఇష్టపడుతున్నావా, లేకపోతే ఎవరో చెప్పిన మాట వింటే నువ్వు అంగీకరిస్తున్నావా? ఇది నా ఆలోచన చేయాలని మీకు ప్రేమతో తెలియజేస్తూ ఈ సమయం మీ దేవుని మీ ముందుకు వచ్చి దేవుని వాక్యాన్ని ఎలాగో బోధించడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి మీ అందరి మరోసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేక్షకులందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మనందరూ కూడా మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు మాట విందాం, ఆయన మాట లోబడదాం, విధేయత కలిగి ఉందాం. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, మహోన్నతుడా, మా తండ్రి దేవా, మీకు వందనాలు.
దేవా, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని మా కొరకు లోకం పంపించి ఆయన ద్వారా తండ్రి లోకంలో సామాన్యులు కూడా అర్థమయ్యే రీతిలో ప్రభువా నాయన బోధించిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. మీ వాక్యం మా చేతులు ఉందనైనా ఆ వాక్యాన్ని నమ్మి చదివి వాటిని గ్రహించి ఆ చదివిన విషయాలు విని గ్రహించి మనసు మాకు అందరూ దయచేయమని, మంచి నేలపడిన విత్తనం వలె మీ వాక్యం విత్తనాన్ని మా ప్రభువా చక్కగా విని దీవించబడే కృప దయచేయమని మా రక్షకుడు మా విమోచకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. May God bless.
నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.